చేద్దాం మనం. ఏమండి, నశించిపోచున్నాం, నీకు చింత లేదా? ఏమండి, నిజంగా చింత లేదా యేసుప్రభుల వారికి? మా పట్ల నీకు శ్రద్ధ లేదా? మా గురించి పట్టించుకోవా? ప్రాణాలు పోయేటట్టున్నాయి ఇక్కడ, నువ్వేం పట్టినట్టున్నావే, మా పట్ల శ్రద్ధ లేదంట. ఇందాక బ్రదర్ చెప్తుంటే నేనే మాటలు కొన్ని మాటలు చెప్తున్నా, ఆయన అక్కడ చెప్తా వచ్చాడు. అదే ప్రశ్న ఇలా అడుగుతూ, మా పట్ల నీకు శ్రద్ధ లేదా అని కదండి. అవును, శిష్యుల్లాగా చాలాసార్లు మనం కూడా మనకి ఏదైనా కష్టము, బాగా బాధ, ఇబ్బంది, దుఃఖకరమైన పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు మన చాలా మందిలో కూడా ఆ ప్రశ్న తలెత్తద్ది. ప్రభువా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? నేనంటే నీకు శ్రద్ధ ఉందా? నా గురించి పట్టించుకుంటున్నావా లేదా? శ్రద్ధ ఉందా లేదా అని చెప్పి ప్రశ్న వస్తుంది. నిజానికి ఆయన పట్టించుకోలేదా, పట్టించుకుండేవాడు కాదా అంటే ఎంతో శ్రద్ధ ఉంది ఆయనకి మన పట్ల కదా. ఎంతో శ్రద్ధ, మాటల్లో చెప్పలేము. ఏమండి, నీ పట్ల శ్రద్ధ కలిగి ఉన్నాడు ఆయన. ప్రభువు తలంచుకొనుచున్నాడు అంటాడు భక్తుడు. ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు. ఆయన ఎల్లప్పుడూ, ఇదిగో నా అరచేతుల్లో నేను చెక్కుకొని ఉన్నాను, ఎల్లప్పుడూ నువ్వు నా ఎదుటే ఉన్నావు, నా కన్నులు ఎదుట ఉన్నావు. నీ పట్ల నా పట్ల ఆయనకి ఎందుకు శ్రద్ధ లేదు? ఎంతో శ్రద్ధ ఉంది. ఎంత శ్రద్ధ ఉందంటే సమీపింపరాని తేజస్సులో వసించు ఆయన సర్వాధిపతి, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన ఆయన నిన్ను ప్రేమించి నీ పట్ల శ్రద్ధ కలిగి ఉన్నాడు కాబట్టి, మన పట్ల శ్రద్ధ కలిగి ఉన్నాడు కాబట్టి ఆ మహిమను విడిచిపెట్టి మంటి శరీరము ధరించి ఈ లోకానికి వచ్చాడు ఆయన. ఏమండి, నిన్నెంతో ప్రేమిస్తున్నాడు, మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు గనుక ఆ మహిమను విడిచిపెట్టి స్తుతుల మధ్యలో వాసం చేసి ఆయన మహిమను విడిచిపెట్టి మంటి శరీరం ధరించుకొని వచ్చాడు. అంతేకాదు, అదే పౌలు భక్తుడు తిమోతి పత్రిక రాస్తూ రాస్తూ ఈ మాటలు నేను చెప్పిన మాటలో సర్వాధిపతి అంటూ రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. సర్వాధిపతి అంటే సర్వానికి అధిపతి, పరలోకములో ఉన్న వాటికి, భూమి మీద ఉన్న వాటికి, భూమి కింద ఉన్న వాటి అన్నిటికీ అధికారి ఆయన, అన్నిటిపైన అధిపతి ఆయన, రాజుల రాజు, ప్రభులో ప్రభు అయిన ఆయన మనిషిగా రావడం మాత్రమే కాదు, దాసునిగా వచ్చాడు, దాసునిగా వచ్చాడు. ఇప్పుడు చూడండి, ఆ యొక్క స్థితి, ముందున్న ఆ స్థితి నుండి ఈ స్థితికి రావడం చూసారా? ఎందుకోసం వచ్చాడు ఆయన దాసునిగా? నీ పట్ల నా పట్ల ఆయనకు ప్రేమ శ్రద్ధ ఉంది కాబట్టి అలా వచ్చాడు ఆయన. రాజుల రాజు, ప్రభులు ప్రభు, దాసునిగా రిక్తునిగా వచ్చాడు.
అంతేకాదు, ఈ రెండు మాటలు పోల్చి చెప్తున్నా నేను. ఆయన గురించి అక్కడేం చెప్పాడు పౌలు భక్తుడు, ఫిలిప్పీ పత్రికలో ఏం చెప్పాడు చూస్తే, రెండింటిని కంపేర్ చేసి చూస్తే ఇంకొక మాట ఉంటుంది. ఎలాంటి మరణం పొందడానికి ఆయన తగ్గించుకున్నాడంటే, ఆయన గురించి రిక్తునిగా చేసుకుంటూ అక్కడ ఒక మాట ఉపయోగిస్తాడు ఆయన పౌలు భక్తుడు, మరణము. ఆ మాట చదవండి, 2:5 చూడండి, ఫిలిప్పీ 2:5.
యేసు కలిగిన ఈ మనస్సు ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై దేవునితో సమానముగా ఉండుట
తర్వాత వచ్చిన కంటే దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని
విడిచిపెట్టకూడని ఎంచుకొనలేదు గాని మనుష్యుల పోలికగా
ఎంచుకోలేదు. మనుషులు పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించి,
దాసుని స్వరూపం తన్ను తానే రిక్తునిగా చేసుకుని
తర్వాత
ఆయన ఆకారమందు మనుష్యుడుగా
ఆకారముందు మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా.
మరణము పొందున.
రైట్, ఆగండి అక్కడ. మరణం పొందినంతగా, ఎలాంటి మరణం పొందినంతగా ఏమండి? ఎలాంటి మరణం పొందినంతగా అంటే సిలువ మరణము పొందినంతగా. సిలువ మరణం పొందినంతకంటే అన్ని మరణాల కంటే చాలా క్రూరమైన, హేయమైన, చాలా హేయమైనటువంటి క్రూరమైనటువంటి ఆ మరణం పొందుటకు కూడా అంతగా తగ్గించుకొని అలాంటి మరణానికి అప్పగించుకోవడానికి సిద్ధపడ్డాడు. అమరత్వము కలిగిన వాడు. అక్కడంటాడు మరణమే లేనటువంటి ఆయన, అమరత్వం కలిగిన ఆయన, అలాంటి ఆయన ఇలాంటి హీనమైన, హేయమైన, క్రూరమైన మరణం పొందునంతగా తగ్గించుకొని ఆ మరణానికి అప్పగించుకున్నాడు. ఎందుకు ఇదంతా చేశాడంటే, ఎందుకు చేశాడు ఇదంతా? ఎందుకండి? ఒకటే చెప్తాడు ఆయన, నువ్వంటే నాకు ప్రేమ కాబట్టి, నువ్వంటే నాకు ప్రేమ కాబట్టి, నిన్ను నేను ప్రేమిస్తున్నాను కాబట్టి ఇదంతా చేశాను నేను అంటాడు ఆయన. నువ్వంటే నాకు అంత శ్రద్ధ ఉంది, అంత ప్రేమ ఉంది కాబట్టి ఇదిగో ఇవన్నీ చేశాను నీకోసం. అది ఆయన సమాధానం. ఒకవేళ నీలో అలాంటి ప్రశ్న ఉంటే, ప్రభువా ఏదో చిన్న కష్టమో సమస్య బాధనో పట్టుకొని నేనంటే నీకు శ్రద్ధ లేదు ప్రభువా, నీకు ప్రేమ లేదు ప్రభువా, నాకెందుకు ప్రభు ఈ కష్టమో ఈ సమస్య అనుకుంటున్నావా? ఆయనకింత ప్రేమ ఉంది నీ పట్ల, ఆయనకింత శ్రద్ధ ఉంది నీ పట్ల. హల్లెలూయా, ఆమేన్. ఎస్, అంత ప్రేమ కలిగిన వాడు ఆయన, అంత శ్రద్ధ కలిగిన వాడు ఆయన. ఇలా అంటున్నారు, నీకు చింత లేదా ప్రభువా?